రా, నీ మీద మేము పెట్టామా 11 కేసులు? నీ మీద 11 కేసులు మేము పెట్టామా? నీ పెళ్ళాం పెట్టు. నువ్వు 7 అడుగులు వేసి అగ్ని సాక్షిగా తాళి కట్టినటువంటి నీ భార్య కోర్టు కేసులు పెట్టి నీ ఇంట్లో ఉండి నాతో కాపురం చేయవేంట్రా, నా సంగతి తేల్చవేంట్రా అంటే మొండలాగా నువ్వు ఇల్లు వదిలిపెట్టి నువ్వు ఎక్కడో పెదవేగి మండలం రామసింగారంలో బతుకుతా పట్టుకుంటోళ్ళలాగా. అరా మీకు సిగ్గుందంట్రా? అరా మీరు నాయకులు అంటారా? మీరు నాయకులు అంటారా? నీ పెళ్ళాన్ని సరి చేసుకోలేవు. ఓకే, ఎవరికైనా కుటుంబం అన్న తర్వాత ఇబ్బంది అవుతుంది. కాపురం చేయటంలా నీకు ఆమెకి కుదరట్లా, తులమో బలం ఇచ్చి సెటిల్ చేసుకోవాలి. లేదంటే కాళ్ళు గడ్డాలు పట్టుకుని పెద్ద మనుషుల్లో కూర్చుని విడాకులు తీసుకోవాలి కోర్టులో. నువ్వేమో పట్టుకున్నలాగా ఎంత ఆస్తి వదిలిపెట్టి ఇల్లు వదిలిపెట్టి పెద్ద యువజన విభాగ అధ్యక్షుడంట. క్యారెక్టర్ ఎదురా నీకు అసలు? నీ పెళ్ళాన్ని నువ్వు సరి చేసుకోలేడివి. నువ్వు రాజకీయాల్లో ఎవరికి సమాధానం చెప్తావని యువజన విభాగ అధ్యక్షుడు నువ్వు. నీ మీద 11 కేసులు మేము పెట్టామా? నీకు దమ్ముంటారా నీ ఊరు? నీ సంగతి ఏంటో తెలుస్తాం. నువ్వు సెటిల్ చేసి ఎన్ని ఉన్నాయో చెప్తావు. అధికారం ఉంది కదా అని నీ ఇష్టానుసారం ఎవరి మీద పడితే ఆడి మీదకి దూకేశారు. గోపనపాలెం కాడి నుంచి యాగారం అంత లెక్క రెండోసారి వేశారు. ఆ గోతులు పుడుతుంటే కేసు పెట్టారు నా మీద. వీళ్ళు బాబుని పడదోశారు. నేనుండగానే గొడవ పెట్టుకున్నారు, రౌడీజం చేశారు. అయినా మేము ఆపకుండా పోసుకుంటా ఇలా కూతురు. అదేమంటే మామూలుగా చెప్పరు మాటలు. ఏంట్రా రప రప, నేను అంటే మీ పని రప రపే. నేను అంటలేను కానీ నేను అనకుండా ఆపుతున్నాను తప్ప నేను అన్నాను అనుకోరా మీ పని అంతా రప రప అయిపోతుంది.